ఒత్తిడిని తట్టుకునేందుకు ఏం చెయ్యాలి అనే పాఠం సైకాలజీ ప్రొఫెసర్ చెప్తున్నాడు. చేత్తో ఒక నీళ్ల గ్లాస్ పట్టుకొని నిలబడ్డాడు. ఇదేదో సగం నీళ్లతో నిండి ఉందా, సగం ఖాళీగా ఉందా వంటి ప్రశ్నే అనుకున్నారు విద్యార్థులు. కానీ ప్రొఫెసర్ ఈ గ్లాస్ బరువు ఎంత ఉంటుంది అని అడిగాడు. రెండు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములు అంటూ రకరకాలుగా జవాబులు చెప్పారు. ఇక్కడ గ్లాస్ బరువుతో సంబంధం లేదు. అసలు ప్రశ్న ఏమిటంటే ఎంతసేపు ఆ నీళ్ల గ్లాసును మొయ్యగలరు? ఒక నిమిషం అయితే సమస్యే లేదు. ఒక గంట అయితే చెయ్యి నొప్పి పుడుతుంది. అదే ఒక రోజు అయితే చెయ్యి మొద్దుబారిపోయి ఏ పని చెయ్యలేని స్థితికి వస్తుంది. పైన తెలిపిన అన్ని సంఘటనల్లోనూ గ్లాస్ బరువుతో సంబంధం లేదు. ఎంతసేపు మోసారన్నదే ముఖ్యం. మన సమస్యలు, ఒత్తిడులు కూడా అటువంటివే. వాటిని ఐదు నిమిషాలు భరించగలం. ఇంకొంచెం ఎక్కువసేపు భరిస్తే బాధగా ఉంటుంది. రోజంతా భరిస్తే బుర్ర వేడెక్కి మొద్దుబారిపోయి ఏ పని చెయ్యలేని స్థితికి వస్తుంది. అంటే సమస్యల వల్ల ఏర్పడే ఒత్తిడిని ఎంత త్వరగా వదిలించుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది. Good luck.